హలో ఫ్రెండ్స్, ఇతనే మా తమ్ముడు ఫ్రెండ్స్.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
కోలాట వారు పాట చెప్పండి.
తారీఖు రేపు సాయంత్రం దేవాడ గిరిభవాని ఆధ్వర్యంలో గిరి గురు
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా ఊర్లో అగ్నిగుండం అయితే జరిగింది. అది ఎలా జరిగింది, ఎలా చేస్తారు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మా మామయ్య వాళ్ళ దేవుడి గది అనమాట. ఈ దేవుడి గది ప్రెసెంట్ ఇప్పుడు ఎలాగుందో వీళ్ళింట్లో ఎవ్రీ ఫ్రైడే కూడా నార్మల్ డేస్లో ఇలాగే ఉంటుందన్నమాట. మా మామయ్య గురు భవాని అనమాట. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి భవానీ పీఠాన్ని అయితే నడిపిస్తున్నారు చాలా సంవత్సరాలుగా. నార్మల్ డేస్లోనే ఈ దేవుడి గది చాలా నిండుగా కనిపిస్తుంది ఎప్పుడు కూడా. మరి ఇంకా భవానీమాల టైంలో ఇంకా నిండుగా ఉంటుంది కదా. ఇంతకీ ఇప్పుడు దేవుడి గదిని ఎందుకు చూపించానో చెప్పలేదు కదా. అగ్నిగుండానికి జంగిడి అనేది ఎత్తుకుంటారనమాట. ఆ జంగిడి అనేది మా మామయ్య వాళ్ళ వైఫే ఎత్తుకుంటారు. ఎవ్రీ ఇయర్ కూడా ఆ జంగిడిని ఇంట్లో దేవుడి గదిలో అయితే పెడతారు. ఆ దేవుడి గదిలో నుంచి మా మామయ్య వాళ్ళ వైఫ్ అయితే తల మీద పెట్టుకొని ఊరేగింపుకి బయలుదేరుతారనమాట. ఈ జంగిడి ఎత్తుకునే వాళ్ళు కంపల్సరిగా భవానీమాల వేసుకొని అయితే ఉండాలి. ఈ ఊరేగింపు అనేది మార్నింగ్ కూడా ఉంటుంది, అలాగే నైట్ కూడా ఉంటుంది. మార్నింగ్ జరిగే ఊరేగింపులో మా అత్తయ్య గారు అయితే ఎత్తుకున్నారు ఈ జంగిడిని. నైట్ కి మా మావయ్య వాళ్ళ చెల్లి అయితే ఎత్తుకున్నారనమాట. ఆ బుట్ట తల మీద ఎత్తుకున్నంత వరకు మా అత్తయ్య గారు అయితే బాగానే ఉన్నారు. ఒక్కసారిగా బుట్ట ఎత్తుకున్న తర్వాత అమ్మవారు అయితే వచ్చేసారు మా అత్తయ్య గారి మీదకి.
ఈ జంగిడి ఎత్తుకున్న పర్సన్తో పాటు ఊరేగింపులో తిరగడానికి ఇద్దరైతే పక్కన ఉంటారు. ఒకరు వచ్చేసి పోతురాజు, ఇంకొకరు నైట్కి జరిగే ఊరేగింపులో ఘటం అనేది తల మీద ఎత్తుకుని ఊరేగిస్తారనమాట. సో అతను ఒకరు అనమాట. ఇంట్లో జంగిడి అనేది ఎత్తుకున్న తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఊరేగింపుకి ఎవరైనా వెళ్ళొచ్చు, కాకపోతే నాన్ వెజ్ తినకూడదు. తలస్నానం చేసి ఎవరైనా సరే ఊరేగింపులో పాల్గొని ఊరంతా తిరగొచ్చు అనమాట. ఊరేగింపు జరిగేటప్పుడు సైలెంట్ గా భవానీలు ఒక్కరే వెళ్ళిపోతే ఏం బాగుంటుందని చెప్పేసి మా ఊర్లో ఉన్న కోలాటం వాళ్ళు కూడా కోలాటం వేయడానికి అయితే పెట్టారు. ఇంకా గరిడి అనేది మా ఊర్లో ఏ పండగ జరిగినా సరే సాంప్రదాయంగా పెడతారని చెప్పాను కదా, సో ఆ గరిడి కూడా పెట్టారనమాట.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ఇక్కడ చూస్తున్నారు కదా, జంగిడి ఎత్తుకున్న మా అత్తయ్య గారిని ఇద్దరు పర్సన్స్ అయితే పట్టుకున్నారు. ఎందుకంటే ఆ బుట్ట ఎత్తుకున్న తర్వాత చాలా బరువు ఉంటుందంట. అందులో ఏమీ ఉండవు, అరటిపళ్ళు ఒక 2 ఉంటాయేమో, ఒక కొబ్బరికాయ, కొంచెం బియ్యం అనమాట, అంతే. అయినా సరే ఆ బుట్ట చాలా బరువు ఉంటుందంట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, తినే అనమాట గురుభవాని, నాకు మావయ్య అవుతారు. బిజీగా ఉన్న పర్సన్ ని ఆపి మరీ వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈ అగ్నిగుండం కార్యక్రమం ఎక్కడ జరిగింది, ఎవరు నిర్వహించారంటే, ఈ అగ్నిగుండం కార్యక్రమం అప్పికొండ కాలనీ శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి భవానీ పీఠం శ్రీ గద్దాడ రమణ గారి ఆధ్వర్యంలో ఈ అగ్నిగుండం కార్యక్రమం అయితే జరిగింది. ఈ అగ్నిగుండం అనేది 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. మిగిలిన సంవత్సరాలలో అమలం పూజ అనేది నిర్వహిస్తూ ఉంటారు. మార్నింగ్ ఊరేగింపు జరిగేటప్పుడు 3 రోడ్ల జంక్షన్ వచ్చినప్పుడు, అలాగే 4 రోడ్ల జంక్షన్ వచ్చినా సరే అక్కడ ఆగి వేపాకులతో పొలిమేరలు అనేది కట్టి జంగడెత్తుకున్న వాళ్ళకి, ఆ పక్కన నుంచిన పోతురాజుకి, మిగిలిన వాళ్ళకి కలిపి దిష్టి అనేది తీస్తారు. ఇలా చేసేసిన తర్వాత మళ్ళీ ఊరేగింపు అనేది స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. ఇంక ఇక్కడ మా పెద్దమ్మని చూస్తున్నారు కదా, అక్కడ ప్లే చేసే సాంగ్స్కి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఈ ఊరేగింపు మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయింది. ఊరంతా తిరిగి వచ్చేటప్పటికి 1:30 అలా అయిందనమాట. మా ఊరిలో ఉన్న ఈ కోలాటం గ్యాంగ్ డివోషనల్ సాంగ్స్ కూడా కోలాటం వేస్తారు, అలాగే మూవీ సాంగ్స్ కూడా కోలాటం అనేది వేస్తారు. కోలాటం అనేది చాలా బాగా వేస్తారు. అలాగే బయట ఈవెంట్స్ కూడా వెళ్తూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా సరే మీ ఏరియాలో ఏదైనా పండగ అయినప్పుడు ఇలా కోలాటం అనేది పెట్టించుకోవాలనుకుంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నేను మీకు వీళ్ళ డీటెయిల్స్ అనేవి పంపిస్తాను. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి మొదలైన ఊరేగింపు ఏడుగుళ్ళ దగ్గరికి అయితే వచ్చేసింది. నా వీడియోస్ లో చాలా టైమ్స్ చూసుంటారు. ఈ ఏడుగుళ్ళ గురించి ఆల్రెడీ నేను చాలా టైమ్స్ చెప్పాను. ఇక్కడ ఏ అమ్మవార్లు ఉంటారని చెప్పేసి. మా ఊరిలో ఏదైనా కార్యక్రమం జరిగినా, అలాగే మా ఊరు వదిలి వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళినా సరే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏడుగురు అమ్మవార్ల దర్శనం చేసుకుంటారు. మనం చేసే పని విజయవంతంగా అవ్వాలి, ఎలాంటి అడ్డంకులు లేకుండా, అలాగే ఈ ఊరు వదిలి బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని అమ్మవార్ల దర్శనం అయితే చేసుకుంటారు. ఇక్కడ కూడా అలాగే జరిగిందనమాట. ఈ గుండం అనేది ఏ అడ్డంకులు లేకుండా విజయవంతంగా జరగాలని చెప్పేసి జంగడెత్తుకున్న వాళ్ళు అలాగే పోతురాజు వాళ్ళందరూ కూడా అమ్మవార్ల దర్శనానికి అయితే వెళ్ళారు. ఇంకా ఊరేగింపుతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కోలాటం వేస్తుంటే నించొని చూస్తున్నాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇదే గరిడి అనమాట. ఆల్రెడీ నా వీడియోస్లో చాలా టైమ్స్ మీ అందరికీ చెప్పున్నాను. మా ఊరిలో ఏదైనా పండగ జరిగినా, లేదంటే ఎవరైనా గృహప్రవేశం చేసుకున్నా, మరి ఇంకేదైనా వేరే వాటికి ఈ గరిడి అనేది పెట్టించుకోవడం అనేది సాంప్రదాయంగా భావిస్తారు. మా ఊర్లో మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయిన ఈ ఊరేగింపు ఊరంతా తిరిగి 1:30కి అలాగా మళ్ళీ ఊర్లోకి అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డు మీద నీళ్లు జల్లి ముగ్గులు అయితే పెడుతున్నారు. ఎందుకు అలా పెడుతున్నారంటే ఊరంతా తిరిగి మళ్ళీ ఊర్లోకి ఊరేగింపు అనేది వస్తుంది కదా, ఆ జంగడెత్తుకున్న వాళ్ళు ఇంకా పోతురాజుకి వాళ్ళకి కాళ్ళు అనేవి కడిగి అక్కడ పొలిమేర అనేది కడతారనమాట. ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు వరకు మా ఊరిలో ఒక కోలాటం గ్యాంగ్ మాత్రమే ఉండేది. ఇప్పుడు చిన్నపిల్లల కోలాటం గ్యాంగ్ కూడా తయారు చేసేసారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఎంత చక్కగా రెడీ అయ్యి ముద్దు ముద్దుగా కోలాటం అనేది వేస్తున్నారో.
హలో హలో, కోలాటం వారికి ఒక 5 నిమిషాల బ్రేకు. మీరు ఒక 5 నిమిషాలు డీజే పాటలు ప్లే చేస్తారు.
ఇక్కడ చూస్తున్నారు కదా పోతురాజు ఎలా కూర్చున్నారో, అలాగే ఇంక ఇక్కడ స్వస్తిక్ అనేది వేసి పొలిమేర కట్టి వీళ్ళందరికీ దిష్టి అనేది తీస్తారనమాట. ఇప్పుడు వరకు జరిగిన ఊరేగింపులో ఎక్కడ పొలిమేర కట్టినా ఇలా స్వస్తిక్ అనేది వేయలేదు. ఇక్కడ ఎందుకు వేశారు అంటే ఇదే లాస్ట్ పొలిమేర అనమాట. ఇంకెక్కడి నుంచి ఊరేగింపు ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ పోతురాజు వేషంలో కిందన కూర్చున్నారు కదా ఆ భవాని ఈ దుర్గా మల్లేశ్వర స్వామి భవానీ పీఠానికి రెండవ గురు భవాని. నాకైతే బాబాయ్ అవుతారు. నార్మల్ డేస్ లో చూసిన పర్సన్ ని ఇప్పుడు ఇలా చూస్తుంటే నాకైతే చాలా భయమేసింది. ఊరేగింపు జరుగుతున్నంతసేపు అమ్మవారు సాంగ్సే వేశారు కదా, సో ఆ అమ్మవారు సాంగ్స్కి చాలా మంది మీదకి అమ్మవారు అయితే వచ్చేసింది. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఒక ఆవిడ మీదకి అయితే అమ్మవారు వచ్చేసింది. పాపం అలా గెంతుతూనే ఉంది. ఆల్మోస్ట్ ఊరేగింపు అయితే అయిపోయింది. అందరూ కలిసి గురుభవాని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే జంగడ్ అనేది తల మీద పెట్టుకుని ఊరంతా ఊరేగింపులో అయితే తిరిగారు కదా, సో ఇప్పుడు దాన్ని మళ్ళీ దేవుడి గదిలో అయితే తీసుకుని వెళ్ళి పెట్టాలన్నమాట. అందుకనే మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కింద వాళ్ళందరికీ కాళ్ళు అయితే కడుగుతున్నారు. కాళ్ళు కడగడం అయిపోయిన తర్వాత వాళ్ళ ముగ్గురిని దేవుడి గది దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ తల మీద ఉన్న జంగడిని దేవుడి మూల పెట్టి దండం అయితే పెట్టుకుంటారు. మళ్ళీ ఆ జంగడిని నైట్ ఊరేగింపు అయితే జరుగుతుంది కదా, ఆ ఊరేగింపులో మళ్ళీ ఒకరైతే ఎత్తుకుంటారు. ఊరేగింపు అంతా అయ్యేటప్పటికి భోజనం టైం అయితే అయిపోయింది. ఆ రోజు ఎంతమంది అయితే వస్తున్నారో ఊరేగింపుకి అంతమందికి కూడా భోజనాలు అనేవి గురుభవాని గారు అయితే ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళెవ్వరూ కూడా ఆకలితో వెళ్లకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదం తిని వెళ్ళేటట్లుగానే ప్లాన్ చేసుకున్నారనమాట. ఈ భోజనాలు అనేవి ఒక్క ఆ గుండం రోజే కాదండి, ప్రతిరోజు కూడా. అంటే భవానీ మాలలు ఎప్పుడైతే మొదలవుతున్నాయో అప్పటి నుంచి పీఠం అనేది పెడతారు కదా, ఆ పీఠం పెట్టినప్పటి నుంచి ఆ పీఠంలో ఎంతమంది భవానీలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష అనేది గురుభవాని ఇంటి దగ్గర పెడుతుంటారు. భవానీలకు ఈ భిక్ష అనేది చాలా సంవత్సరాలుగా అయితే పెడుతున్నారు శ్రీ గద్దాడ రమణ గారు. మార్నింగ్ ఊరేగింపు అయితే ఎలా జరిగిందో చూసేసరిగా ఇప్పుడు ఈవినింగ్ గుండం ఎలా జరిగిందో కూడా చూసేద్దురు రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ లో దుర్గాదేవి రూపంతో లైటింగ్ అయితే పెట్టారు. గుండం జరిగే ప్లేస్ ఇదే అన్నమాట. మా ఇంటి దగ్గర గ్రౌండ్ అయితే ఉంటుంది. ఆ గ్రౌండ్ లోనే ఈ గుండం కార్యక్రమం అనేది జరుగుతుంది.
ఈ గ్రౌండ్ లోనే వినాయకుడిని కూడా పెడతారు. ఆల్రెడీ చూసే ఉంటారు ఈ గ్రౌండ్ నా వీడియోస్ లో. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బ్యానర్ అయితే కట్టారు, శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి భవానీ పీఠం అగ్నిగుండం అని. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ పీఠంలోకి వెళ్ళి దండం పెట్టుకుందామని అయితే వెళ్తున్నాను. బిఫోర్ మ్యారేజ్ నేను ఎక్కువగా మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని. ఇంకా మాలల టైంలో అయితే చెప్పనవసరమే లేదు, ఏదో ఒక వర్క్ ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని. ఎవ్రీ ఫ్రైడే కూడా ఖచ్చితంగా ఈ అమ్మవారికి సేవ అనేది చేసేదాన్ని అనమాట. మా అత్త వాళ్ళు ఇంకా మా అక్క ఇంకా చాలా మంది అయితే ఉండేవారు. వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసేవాళ్ళం. ఇలా అమ్మవారికి సేవ చేసుకుంటూ చాలా సరదాగా గడిచిపోయేది ఆ టైంలో అయితే. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి భవానీ పీఠం. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఈ పీఠంలో అడుగు పెట్టడానికి 5 ఇయర్స్ అయితే పట్టింది. మ్యారేజ్ అయిన తర్వాత అలా అని వేరే ఊరు కూడా వెళ్ళలేదు, అదే ఊర్లో ఉన్నాను. అయినా ఒక్కసారైనా పీఠానికి వెళ్దాం అనుకుంటే ఎప్పుడూ కుదిరేది కాదు. మా చిటితల్లి చూడండి ఎంత చక్కగా దండం పెట్టుకుంటుందో. పీఠం అయితే చూసేశారు కదా, ఇప్పుడు గుండం అనేది వెలిగిస్తున్నారనమాట. సో అది ఎలా చేస్తారని చెప్పి నేనైతే ఫస్ట్ టైం చూడడం, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎవ్రీ ఇయర్ కూడా ఈ గుండం వెలిగించడం అనేది 4, 4:30 అలా స్టార్ట్ చేసేసేవాళ్ళు. ఈ ఇయర్ మాత్రం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే నేను వెళ్ళే టైంకి గుండం అనేది స్టార్ట్ అయిపోతుందేమో, అప్పటికే వెలిగించేసి ఉంటారు గుండం అది కూడా అనుకున్నాను. బట్ అక్కడికి వెళ్ళాకే తెలిసింది ఇంకా గుండం అనేది వెలిగించలేదు, అప్పుడే స్టార్ట్ అవుతుంది అని చెప్పి. గుండం వెలిగించడానికి పూజ అయితే చేస్తున్నారు ఇద్దరు గురుభవానీలు కలిసి. గుండం వెలిగించే టైంకి చాలా వరకు భవానీలు అయితే వచ్చేసారు. గుండం వెలిగించడం అయిపోయిన తర్వాత ఇద్దరు గురు భవానీలు కలిసి ఏడుగుళ్ళు అని చెప్పాను కదా, ఆ ఏడుగుళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడికి ఎందుకు వెళ్తారు అంటే ఈ గుండం తొక్కడానికి కంకణాలు అనేవి చేతికి వేస్తారనమాట. ఆ కంకణం వేసుకున్న వాళ్ళు మాత్రమే గుండం తొక్కడానికి అవుతుంది. కంకణం వేసుకోకపోతే గుండం అనేది తొక్కనివ్వరు. అలాగే గంపశూలాలు, బుగ్గశూలాలు అలాంటివి ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే ఆ గుడి దగ్గరే వేస్తారనమాట. అవన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఊరేగింపు అనేది ఆ గుడి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ గుండం తొక్కడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు ఈ అగ్నిగుండం అనేది ఎందుకు తొక్కుతారో మీకు తెలుసా? హిందూ పురాణాలలో మరియు సాంప్రదాయాల ప్రకారం గ్రామీణ ప్రాంతాలలో ఇంకా పట్టణ ప్రాంతాలలో అగ్నిగుండం దాటడం అనేది ఒక పవిత్రమైన మరియు అద్భుతమైన ఆచారంగా పరిగణించబడుతుంది. అసలు ఈ అగ్నిగుండం ఎందుకు దాటుతారు? దీని వెనుక ఉన్న విశ్వాసం ఏంటి? ఇది భక్తి మరియు శ్రద్ధలకు పరీక్ష.
అలాగే పాప పరిహారం. భగవంతునికి భక్తితో అర్పణ చేసుకుంటే గత జన్మలో లేదా ఈ జన్మలో తెలిసి గాని తెలియక గాని ఏమైనా పాపాలు మనం చేసి ఉంటే ఈ అగ్నిగుండం తొక్కడం వలన అవి పోతాయని భక్తుల నమ్మకం. ఈ అగ్నిగుండం దాటడం ఎందుకు ముఖ్యమంటే భక్తులు అగ్నిని పవిత్ర శుద్ధికర్తగా భావిస్తారు. అగ్నిదేవుడు సర్వ పాపాలను అశుభ శక్తులను నాశనం చేసేవాడని భక్తుల నమ్మకం. అగ్నిగుండం తొక్కడం ద్వారా శరీరం మరియు ఆత్మశుద్ధి చెందుతాయని భక్తులు భావిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ కర్రలతో గుండాన్ని అయితే వెలిగించేశారు. ఊరేగింపు అనేది ఊరంతా తిరిగి వచ్చేసిన తర్వాత ఈ లోపు ఈ కర్రలు అనేవన్నీ కూడా కాలిపోతాయి. ఆ నిప్పులన్నిటినీ కూడా కర్రతో సర్దుతారనమాట, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గడిలా ఉంది కదా, అందులో పాలు, గడ్డి, వాటర్ అనేది వేస్తారు. నిప్పులు తొక్కిన వెంటనే అందులో కాలు పెడతారనమాట వచ్చి. గుండం వెలిగించడమే లేట్ అయిపోయింది కదా, గుండం తొక్కడం కూడా చాలా లేట్ అయిపోతుందేమో అనుకున్నాను. బట్ ఏ ఇయర్ కూడా ఇంత త్వరగా గుండం అనేది జరుగుండదేమో, అలాంటిది ఈ ఇయర్ చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది. ఊరేగింపుకి వెళ్ళిన భవానీలందరూ రావడమే లేటు. వాళ్ళు వచ్చిన వెంటనే ఈ గుండం అనేది తొక్కడం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది భవానీ మాతలు అయితే కూర్చున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, భవానీలందరూ వేసుకున్న రెడ్ కలర్ కి అలాగే ఆ లైటింగ్స్ కి మొత్తం అంతా రెడ్ కలర్ లోనే కనిపిస్తుంది. ఊరేగింపు అయిపోయిన తర్వాత భవానీలందరూ ఇంకా గుండం తొక్కడానికి రెడీగా ఉన్నారు. ఇంకా అక్కడ ప్లే చేసే సాంగ్స్ కి అయితే మా మేనల్లుడు ఒక్కటే డాన్స్ వేస్తున్నాడు. తనలో ఉన్న డాన్సర్ బయటకు వచ్చేస్తున్నాడు వద్దొద్దన్నా సరే. ఇక్కడ చూస్తున్నారు కదా, భవానీలందరూ ఎంత చక్కగా అమ్మవారి పాటలకు డాన్స్లు అనేది వేస్తున్నారో. యాక్చువల్గా నేనైతే వెళ్ళలేదు, ఈ క్లిప్ నాకు మా అన్నయ్య పంపిస్తే యాడ్ చేశాను. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, గుండం చుట్టూ కూడా తిరుగుతున్నారు. జంగడెత్తుకున్న వాళ్ళు అలాగే ఘటం ఎత్తుకున్న వాళ్ళు, పోతురాజు, వీళ్ళ ముగ్గురు కలిపి గుండం చుట్టూ 3 సార్లు తిరిగిన తర్వాత అలాగే గుండం ముందు గుమ్మడికాయ అయితే కొడతారు. ఆ గుమ్మడికాయ పోతురాజు కట్ చేసిన తర్వాత గుండం అనేది తొక్కడం స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ గుండం తొక్కడం అనేది పోతురాజు అయితే స్టార్ట్ చేస్తారు. అది కూడా 3 టైమ్స్ తొక్కుతారనమాట పోతురాజు అయితే. మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కసారి మాత్రమే తొక్కుతారు.
ఇక్కడ మీకు క్లమ్జీగా కనిపిస్తుంది, ఎందుకంటే లైట్స్ అనేవి ఆఫ్ చేసేసారనమాట. మొత్తం అంతా రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది.
భవానీ భక్తులు తోసుకోవద్దు. ఈ యొక్క పవిత్ర అగ్నిగుండం రంగవంగ వైభవంగా జరుగుతున్న గుండం. అలాగే
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరి చేతిలో మొబైల్స్ ఎలా కనిపిస్తున్నాయో. యాక్చువల్గా మేము లైవ్లో చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము ఈ గుండాన్ని. అసలు ఖాళీనే లేదు, అసలు చూడడానికి చిన్న కండం కూడా దొరకలేదు మాకైతే. ఒక సైడ్ నించొని అలా ఉన్నామన్నమాట. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడే నేనైతే చూశాను అగ్నిగుండం ఎలా తొక్కారు ఏంటి అని చెప్పి.
తల్లి ఈ యొక్క అగ్నిగుండం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక భవానీ అయితే తొక్కుతున్నారు. తను నాకు తమ్ముడు అవుతాడనమాట, మా ఇంటి ముందే ఉంటారు. అందరూ చాలా త్వరగా వచ్చేసేవాళ్ళు గుండం తొక్కేటప్పుడు పరిగెట్టుకుంటూ. తిను మాత్రం చాలా మెల్లగా అయితే వచ్చారు. కొంతమంది భయంతో పరిగెట్టి వచ్చేస్తున్నారు, కొంతమంది మాత్రం చాలా చక్కగా నెమ్మదిగా తొక్కుకుంటూ వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఘటం. అమ్మవారి రూపంతో శారీ కట్టి చక్కగా రెడీ చేశారు. ఇంకా అగ్నిగుండం తొక్కిన వాళ్ళందరూ కూడా ఇటువైపు నుంచి అయితే వచ్చేస్తున్నారు. గంపసురాలు బొగ్గుసురాలు అని చెప్పాను కదా, ఇక్కడ వస్తున్నారు కదా ఒక భవానీ. ఇతను వేసుకున్న దాన్ని గంపశూలాలు అంటారు. ఇలా బాడీ మొత్తం వేసుకుంటారనమాట. ఊసల్లా ఉంటాయి మొత్తం అన్నీ కూడా గుచ్చుకుంటాయి. బట్ వాళ్ళైతే ఎలా వేసుకున్నారో నాకైతే తెలియదు. ఇంకెక్కడ బొగ్గుశూలాలు అనమాట. ఇలా త్రిశూలం అనేది వేసుకున్నారు కదా, దాన్ని బొగ్గుశూలాలు అంటారు. భవానీ మాల వేసుకున్నప్పుడు కొంతమంది మొక్కుకుంటారనమాట, ఇలా వేసుకుంటాము మాకు ఏదైనా మంచి జరిగితే అని చెప్పేసి. అలా మొక్కుకున్న వాళ్ళందరూ కూడా ఇలా అయితే వేసుకుంటారు. అగ్నిగుండం తొక్కేసిన తర్వాత ఒక్కొక్కరికి ఈ గంపుశూలాలు ఇంకా బొగ్గుశూలాలు అనేవి తీసేస్తున్నారనమాట. వేసేటప్పుడు ఎలాగో చూడలేకపోయాము, తీసేటప్పుడు కూడా ఎలా తీస్తున్నారో చూద్దాం రండి.
వామో, వేయించుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ బొగ్గుసలాలు తీస్తుంటే నాకు మాత్రం చూస్తున్నప్పుడు చాలా భయమేసింది. వాళ్ళు మాత్రం ఎలాంటి ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఉన్నారు. ఆ బొగ్గుసలాలు తీసేసిన తర్వాత వాళ్ళకి బ్లడ్ రాకుండా అక్కడ విభూది అనేది పెడుతున్నారు. ఇంకొక సైడ్ బాగానే ఉంది. నేనేమనుకున్నానంటే రెండు బుగ్గలకి కలిపి వేసేసారేమో అనుకున్నాను. యాక్చువల్ గా తీసేటప్పుడే నేను చూసాను, ఒక బుగ్గకు మాత్రమే ఈ త్రిశూలం అనేది గుచ్చారనమాట. ఇంకొక్కొక్కరుగా గుండం తొక్కుకుంటూ వచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలసాలు.
ఎవరు తోసుకోవద్దు. ఆ దుర్గాతల్లి అందరికీ అవకాశం ఇస్తుంది. అందుకే దయచేసి ఎవరు
ఇక్కడ చూస్తున్నారు కదా, గుండం మామూలుగా కళ్ళతో చూసే కంటే ఫోన్లో వీడియో తీసుకోవడంలోనే చూస్తున్నారు అందరూ కూడా. ఎవ్వరూ కూడా డైరెక్ట్ గా కళ్ళతో అయితే చూడట్లేదు, ఫోన్లోనే చూసుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది కిందనైతే కనిపించట్లేదని చెప్పేసి పైకి ఎక్కి మరీ చూస్తున్నారు. గుండం తొక్కడం అయిపోయిన తర్వాత లాస్ట్ లో బిందెలతో వాటర్ అనేది ఈ నిప్పుల మీద అయితే పోసేస్తారు. అలా నిప్పుల మీద పోసేసిన తర్వాత అక్కడ విభూదిలా వస్తుంది కదా, దాన్ని అయితే అందరూ అక్కడికి వెళ్ళి పెట్టుకుంటున్నారు అనమాట. సో నేను కూడా వెళ్ళి పెట్టుకున్నాను.
ఆలయం నుంచి కూడా ఒక కమిటీ మెంబర్గా నెంబర్ వచ్చిందంటే మనం ఎన్నో సంవత్సరాలు కలిసి అగ్నిగుండ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి.
అగ్నిగుండం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ అయితే ఏర్పాటు చేశారు నైట్. ఈ భవానీలందరూ ఒక్క ఈ దుర్గా మల్లేశ్వరి భవానీ పీఠం వాళ్ళే కాదండి, వేరే పీఠం వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. ఏదైనా ఒక పీఠంలో ఇలా అగ్నిగుండం కార్యక్రమం చేసినా లేదా అమలం పూజ చేసినా సరే పిలుపు చేస్తారన్నమాట. చుట్టుపక్కల ఉన్న పీఠాలకు వెళ్ళి అగ్నిగుండం పూజ అయితే చేస్తున్నాము లేదా అమలం పూజ చేస్తున్నాము రండి అని పిలుస్తారు. ఈ అగ్నిగుండానికి చూడడానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ప్రసాదం తినే విధంగానే ఏర్పాటు అయితే చేశారు. చూసారు కదా, మా ఊర్లో జరిగిన అగ్నిగుండం పూజ అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
ఆధ్వర్యంలో భారీ అంబలం పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దయచేసి ఇక్కడికి విచ్చేసిన భవానీలు కూడా ఆ యొక్క
చూసారు కదా వీడియో, అగ్నిగుండం కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.